సూపర్ 6 పేరుతోనే ప్రజల్లోకి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే కూటమి కానీ ముందు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా పింఛన్ల పంపిణీతో ఒక మైలురాయి అయితే దాటేశారు. అది సూపర్ 6కి దానికి సంబంధం లేదు. ఇప్పుడు రేపు జూలై 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఒక రకంగా అది కూడా సూపర్ 6లో పథకం అయితే కాదు, అది కూడా సూపర్ 6లో హామీ అయితే కాదు. కానీ ఉచిత ఇసుక పంపిణీ ద్వారా ఒక రకంగా గత 5 ఏళ్లుగా జరిగిన నష్టం ఏంటి, ఇప్పుడు కొత్తగా వచ్చే లాభం ఏంటి, కొత్తగా ఒరిగేది ఏంటి? భవన నిర్మాణ కార్మికులు పని లేకుండా ఉపాధి కోల్పోయి రోడ్డును పడ్డారు అని గతంలో చేసిన ప్రచారం ఏదైతే ఉందో, ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆ ఉపాధి కల్పించేలాగా తీసుకునే నిర్ణయమేనా? నిజంగా ఇసుక ఉచితంగా పంపిణీ చేయడం అనేది, ఉచితంగా ఇవ్వడం అనేది సాధ్యమవుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా లాస్ట్ టైం అప్పుడు కూడా ఉచితంగా ఇసుక వీళ్ళు రీచ్ల దగ్గర డబ్బులు తీసుకుని ఏదో అన్నారు కదా, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్కే అనేది. కానీ ఇప్పుడు వీళ్ళు కంప్లీట్గా ఉచిత ఇసుక, దానికి దీనికి అసలు తేడా ఏంటి?
ఏం లేదు, అప్పటిదే పాలసీ సేమ్ అంతే.
అంతేనా? అంటే jagan ప్రభుత్వంలో ఏం జరిగింది అదే జరుగుతుంది ఇప్పుడు.
jagan ప్రభుత్వంలోనే డబ్బులు తీసుకున్నారు. టన్నుకి అది కాదు, jagan ప్రభుత్వం డబ్బులే వసూలు చేసింది.
ట్రాన్స్పోర్టేషన్కి అన్నారు లోడ్కి.
ఒక టన్నుకే 450 రూపాయలు ఎంతో వసూలు చేసింది. అది వాళ్ళు అమ్మారు, దాన్ని ఇసుకని అమ్మారు.
అవును.
ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అదనం. అంటే ఒక లారీకి యాజ్ పర్ నామ్స్ అయితే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం ఒక 5 టన్నుల దాకా పట్టుద్ది అనుకుందాం. దాని లెక్కను చూసుకున్నప్పుడు అది టన్నుల లెక్కనో లేకపోతే సంథింగ్ ఏదో ఉంది దానికి పదం.
అవును.
దాని లెక్కను చూసుకున్నప్పుడు టన్ను కాదు అది, టన్ను అంటే ఏముంది, లోడ్ లెక్క.
లోడ్ లెక్క అంటే ఒక ట్రాక్టర్ లోడ్ అయితే ఒకటి, లారీ లోడ్ అయితే ఒకటి.
సింపుల్గా చెప్పాలంటే ఒక ట్రాక్టర్ రేంజ్లోకి వస్తే అంతకుముందు చంద్రబాబు గారి టైంలో 800 నుంచి 1000 రూపాయలు పడేది. jagan వచ్చాక అది 1500 నుంచి 2000కి వెళ్ళింది. అట్లాగే ఒక లారీ లెక్కను చూసుకుంటే అంతకుముందు చంద్రబాబు గారి టైంలో 4,500 పడితే jagan టైంలో 15,000 పడింది.
అవును.
ట్రక్కు చంద్రబాబు గారి టైంలో 15-20 వేలు పడితే ఈయన టైంలో 40,000 పడింది.
అబ్బో! అవును. అవును.
ఇది తేడా నేను అబ్జర్వ్ చేసిన లెక్క.
అవును. అవును. అప్పుడు పెద్ద పెద్ద గొడవలు కూడా చేశారు కదా, 40,000 అవుతుంది ఒక లోడ్ ఇసుకని.
అది తేడా. కాకపోతే అందులో ఈ 40,000 రూపాయలు తీసుకున్నటువంటి దాంట్లో 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేది. అట్లాగే అంటే మిగతాది ట్రాన్స్పోర్టేషను లేకపోతే ఇతరత్రా లెక్కనికి పోయేది. ఆ లెక్కలో చూసుకున్నప్పుడు ఇక్కడ 10 బేసులు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ రాదట. అంటే ఇప్పుడు jagan ప్రభుత్వంలో ఏడాదికి 750 కోట్ల రూపాయలు చొప్పున 5 ఏళ్ల నుంచి డబ్బులు వచ్చినాయి. 3,500 కోట్ల దాకా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినాయి. ఇంకా కొంత ఎగ్గొట్టారు అని చెప్తున్నా. 750 కోట్లు అయితే ఏడాదికి డబ్బులు వచ్చినాయి రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక్కడ ఇప్పుడు అదేమి రావు.
హుహు. హ్మ్.
అది తేడా.
హ్మ్. ఒక రకంగా ఆదాయ కొరత అయితే పడతది. నష్టం అయితే భరించాలి.
అంతే కదా, ఆదాయం అయితే వదిలేస్తా.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే దాని బదులు వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు కూడా రేటు పెట్టారు. ఇప్పుడు ఆ రేటు 88 రూపాయలు.
హ్మ్. హ్మ్.
jagan టైంలో 450 రూపాయలు అయితే అది మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తే మైనింగ్ శాఖకి ఇక్కడ 88 రూపాయలు ఎంత పెట్టారు ఇది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అయితే దీంట్లో ఏం చేశారంటే 88 రూపాయల్లో మేజర్గా స్థానిక సంస్థకి సివరేజ్ రూపంలో ఇచ్చేటట్టు 40 రూపాయలు 50 రూపాయలు ఇచ్చి అదొకటి, తర్వాత ఇతరత్ర ఇంకో దానికి 10 రూపాయలని 15 రూపాయలని కార్పొరేషన్ కని ఇట్లా పెట్టుకొచ్చారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అవి వెళ్తాయి అది.
హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు 40,000 రూపాయలు 45,000 రూపాయలకి వెళ్ళినటువంటి ట్రక్కు మేబీ 20,000కి రావచ్చు ఇప్పుడు, 20-25 వేలకి.
హ్మ్. హుహు. అంటే రేటు తగ్గుతది. ఇందులో ఉచితం అని అనడానికైతే ఏం లేదా?
అంటే అది మామూలుగా వీళ్ళు అంటున్నది అది రాష్ట్ర లోకల్ ప్రభుత్వానికి ఇస్తున్న డబ్బుల కింద, పన్ను కింద.
ఇందులో రేపు జూలై 8 నుంచి ఉచిత ఇసుక పంపిణీ, పేదలకు ఉచిత ఇసుక పంపిణీ అన్నారు. నిజంగా ఏంటి నాకు అది అర్థం కాలేదు. పేదలకి లేదంటే సంపన్నులకి ఆ డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందా? ఆ ఇసుక తీసుకెళ్ళేవాడు పేదోడో కాదని ఎలాగా? అక్కడ కూడా రేషన్ కార్డు చూపించాలా?
<laughs> అంటే పేదల ఇళ్ల నిర్మాణం చేసుకుంటుంటే వాళ్ళ సొంత ఇల్లు అలా అడిగితే ఉచితమని అది jagan టైంలో కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
కొంతమంది కాంట్రాక్టర్లు ఈ పేదలకు ఇల్లు కట్టించి ఇచ్చారు చూడండి, వాటికి ఆ పేరు చూపెట్టినే తెచ్చుకున్నారు ఫ్రీగా.
హ్మ్. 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 హ్మ్.
అది పేదల ఇళ్ళకి కట్టినప్పుడు ఫ్రీగా తెచ్చుకున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
కాకపోతే యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో అవన్నీ పట్టించుకోరు సంస్థల వాళ్ళు, మాకేంటి సంబంధం పొమ్మంటారు.
అవును. హ్మ్. హ్మ్.
మనం అప్పుడు ఏం చేయాలా, పేదలు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ కన్సర్న్ లోకల్గా ఉన్నటువంటి మైనింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇట్లా కట్టుకుంటున్నానంటే వాళ్ళు వచ్చి చూసి కన్ఫర్మ్ చేసి వాళ్ళు ఒక కాగితం ఇస్తే అది పట్టుకుని వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సిస్టమ్ ఏమీ తయారు చేయలేదు jagan.
ఆహా! అవును. హ్మ్.
చెప్పడం మాత్రం ఫ్రీగా అన్నాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవడన్నా ఎత్తుకుపోయేటప్పుడు ఇదిగో పేదలకి ఇల్లు అని చెప్పినా ఆ పేరుతో పట్టుకుపోయారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు కూడా అలాంటి సిస్టమ్ ఏమైనా తీసుకొస్తారా?
ఇప్పుడు అట్లాగేం లేదు.
హ్మ్.
అంటే పేదలకా ఇప్పుడు పేదలకి ఫ్రీ అంటున్నారు.
అవును. ఫ్రీ అంటున్నారు.
ఇప్పుడు కూడా పేదలు ఎట్లాగనేది ఒక ప్రొసీజర్ పెట్టాలి, మరి ఏమైనా పెడతారేం చూడాలి.
హ్మ్. ఎందుకంటే కాంట్రాక్టర్లు కదా ఇప్పుడు ఈ ఇల్లులు కట్టేది. ఆ కాంట్రాక్టర్ దీనికే వాడతాడని ఏముంది? ఇసుక తీసుకొని
కాంట్రాక్టర్లకైతే ఫ్రీగా లేదు ఈ 88 రూపాయల సిస్టమ్ ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అవి ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఇదివరకు 450 రూపాయలు అయ్యేది, ఇప్పుడు 250 రూపాయలకి వస్తుంది, అంతే తేడా దానికి దీనికి.
హ్మ్. హ్మ్. ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా పోయింది గతేళ్లలో, 5 ఏళ్లలో jagan వచ్చిన తర్వాత అనేది. ఇప్పుడు ఏంటి మళ్ళీ ఆ ఉపాధి దొరుకుతుందనే వీళ్ళు చెప్పింది ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల?
అవి స్టేట్మెంట్లకు బాగుంటాయండి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, లేబర్ కట్టిన ఇళ్ళ దగ్గర మనుషులు దొరక్క లేబర్ ఇల్లు కట్టుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి మనుషులు ఖాళీగా ఉంటే ఎందుకు దొరకలా?
హ్మ్.
ప్రాక్టికల్గా మనుషులు దొరకలా.
అవును. హ్మ్.
కిందటిసారి ఎన్ని లక్షల ఇల్లు కట్టారు?
హ్మ్.
9 లక్షల ఇల్లు కట్టారు.
హ్మ్.
అధికారికంగా మన పార్థసారథి గారు చెప్పారు కదా 9 లక్షల ఇల్లు కట్టారనేది.
హ్మ్. హ్మ్. అవును.
మరి 9 లక్షల ఇల్లు కడుతున్నప్పుడు మనుషులు పనులు దొరకపోవడం ఏంటి?
హ్మ్.
రెండోది ఫస్ట్లో ఇబ్బంది అయింది.
హ్మ్.
ఎందుకని ఇట్లాగ ఈ ప్రభుత్వం మారినాక పాలసీ తీసుకునేటటువంటి టైంలో రకరకాల ప్రయోగాలు చేశారు.
హ్మ్.
డైరెక్ట్గా దీని దగ్గరే అమ్మాలి,
హ్మ్. హ్మ్.
ఘాట్ల దగ్గరే అమ్మాలి, రీచ్ల దగ్గరే అమ్మాలని, ఆ తర్వాత రకరకాల ప్రయోగాలు చేశారు.
అవును. రీచ్‌ల దగ్గర డైరెక్ట్‌గా. హ్మ్. హ్మ్.
అక్కడ ఫెయిల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఒక 5-6 నెలలు టైం పట్టింది.
హ్మ్.
అప్పుడు ఇది జరిగింది, ఈ చర్చ అంతా కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు వాళ్ళోళ్ళు ఇసుక తవ్వుకుపోయారని ఈ రచ్చ అంతా నడిచిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలోనే ఈ గొడవ అంతా కూడా.
హ్మ్.
బేసిక్గా ఇసుక అనేటటువంటిది లోకల్ రాజకీయ నాయకులకి ఓ తిండి, ఓ ఆస్తి, ఓ సంపాదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన జేబులోంచి 10 పైసలు పెట్టుబడి లేకుండా బేవర్స్గా సంపాదించుకునే సంపాదన.
హ్మ్.
ఇప్పుడు ఆ రీచ్ల దగ్గరే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక మనుషులు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు 88 రూపాయల కలెక్షన్ దగ్గర ఎన్ని లారీలు ఎవడు కన్ఫర్మ్ చేస్తాడు?
హ్మ్. హ్మ్. అవును.
5 లారీ కాగితాలు ఉంటే 25 లారీలు పోతాయి.
హ్మ్.
ఫ్రీ అన్న తర్వాత ఇంకేం లేదు అక్కడ.
హ్మ్.
రాష్ట్రానికి వచ్చేదానికి దానికి తేడా.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఏదో జరిగిపోతుంది అన్నటువంటి కాన్సెప్ట్ తప్పించి ఏముండదు.
అంటే నేను చెప్పిన లెక్క దాదాపు ఒక 40 లక్షల టన్నులు రీచ్ దగ్గరను ఈ స్టాక్ పాయింట్ దగ్గర ఉండిపోయింది ఇసుకని. కావాలని కృత్రిమ కొరత ఏమైనా సృష్టించిందా గత ప్రభుత్వం? ఇప్పుడు వీళ్ళు దాన్ని ఫ్రీగా పంచబోతున్నారా?
కృత్రిమ కొరత ఏం లేదు, డంపింగ్ యార్డులో తీసుకొచ్చి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందేంటి అక్కడికి వెళ్ళడం, ఘాట్ల దగ్గరికి పోతే అక్కడికి వెళ్ళి తవ్వేటటువంటి చోటకు పట్టుకుపోతుంటే అవి రిస్క్ అయినాయి కాబట్టి లేట్ అవ్వడము, ఈ తతంగాలు అయినాయి కాబట్టి తర్వాత డంపింగ్ యార్డు లాగా పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈలో ప్రభుత్వం మారింది కాబట్టి వీళ్ళు దాన్ని వీళ్ళు అమ్ముకుంటాం అంటున్నారు.
హ్మ్. అవును.
అంత మించి ఏం లేదు.
హ్మ్.
డంపింగ్ యార్డులు ఇప్పుడు కూడా పెట్టమని చెప్పారు కదా చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
డంపింగ్ యార్డులు పెట్టి అక్కడ ఇసుక పోసి అక్కడి నుంచి తీసుకుపోయేటట్టు, అంతే.
హ్మ్. ఒక రకంగా ఇసుక ద్వారా ఆదాయార్జన అనేది ప్రభుత్వానికి జరుగుద్దా ఇలా చేస్తే? లేదంటే ఆ ఉద్దేశం లేదా?
ఇంకేముండదు. ఓన్లీ స్థానిక సంస్థలకి మాత్రమే ఓ 50 రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ ఇసుక రీచ్‌లో స్థానిక
88 రూపాయలు 50 రూపాయలు స్థానిక సంస్థలకి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఎంతని అట్లా ఏయో పెట్టారు లెక్క.
హ్మ్. హ్మ్.
3-4 వ్యవస్థలకి ఒకటే దాంట్లో వాళ్ళ వరకే వెళ్తుంది.
ఆ! హుహు. హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అంటే ఏం లేదు. కాకపోతే దీనివలన మంచి ఒకటి ఏంటంటే బిల్డర్లకి బెనిఫిట్.
హ్మ్.
బేసిక్గా బిల్డర్లకి ఒక ఇంటికి నిర్మాణానికి ఇసుకకి అయ్యే ఖర్చు మినిమం 5 లక్షల దాకా అయ్యింది jagan హయాంలో.
హ్మ్.
ఇప్పుడు 1,00,000 1.5 లక్షలో అయిపోవచ్చు.
హుహు. హ్మ్.
ఆ విధంగా వాళ్ళకి బెనిఫిట్.
హ్మ్.
మామూలుగా దాని ఉద్దేశం ఏంటి వీళ్ళు చెప్పేది, అది ఇంటిని తక్కువ రేట్లకు అవడం అన్నది.
హ్మ్.
కానీ బిల్డర్ తక్కువ రేటుకి అమ్ముతాడా?
బిల్డర్ ఎందుకు అమ్ముతాడు? హ్మ్.
అది మెయిన్ పాయింట్.
హ్మ్.
ఇప్పుడు ఈ దీని బెనిఫిట్
అంటే కన్‌స్ట్రక్షన్ చార్జ్ తగ్గుతది గదా! నేననేది.
అదే కన్స్ట్రక్షన్ ఛార్జ్ తగ్గిందిగా.
హ్మ్. ఇసుక రేటు తగ్గిందంటే ఫ్రీగా వస్తుందంటే ఆటోమేటిక్‌గా కన్‌స్ట్రక్షన్ చార్జ్ తగ్గిపోద్ది.
నేను అంటుంది అదే, కన్స్ట్రక్షన్ ఛార్జ్ బిల్డర్కి తగ్గింది, నాకు తగ్గింది కాబట్టి అని కొనుక్కునేవాడికి తగ్గిస్తాడా?
హ్మ్. కొనుక్కునేవాడికి. హ్మ్.
అవును. హ్మ్.
ఇప్పుడు అమరావతిలోనే ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కడుతున్నారండి.
హ్మ్.
కడుతున్నప్పుడు కోటి రూపాయలు కోటిన్నరకు అమ్ముదాం అనుకుంటున్న వ్యక్తి నాకు ఇసుక తగ్గిందిలే 60 లక్షలకు తీసుకో అంటాడా?
హ్మ్. అవును. ఎందుకండి. హ్మ్.
బిల్డర్కి మిగులుద్ది, పబ్లిక్ ఏంటి మిగులుతుంది?
బిల్డర్‌కి మిగులుతది. హ్మ్. అంటే నేరుగా కట్టుకునే వాళ్ళకి కూడా ఏమైనా ఉపయోగం ఉంటదేమో.
అందులో నేరుగా ఎవడు కట్టుకుంటున్నాడు ఇవాళ?
అదేలెండి. హ్మ్.
నేరుగా డబ్బున్నోడే కట్టుకుంటాడు.
అవును. హ్మ్.
నేరుగా కట్టుకునేవాడు కూడా డబ్బున్నోడే అయ్యినోడే కట్టుకుంటాడు, కానీ మామూలుడు ఎవడు కట్టుకోడు.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వెళ్ళి అయ్యా నేను ఇల్లు కట్టుకుంటున్నాను ఇదేముండదు, మళ్ళీ డంపింగ్ యార్డ్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే ఇసుక.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక్కటి బెనిఫిట్ ఏంటంటే ఎవరికైనా సరే ఇదివరకు 40,000 ఉంటే ఇప్పుడు 20,000కు 25,000కు దక్కుతుంది.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో ట్రాక్టర్ 2,000 3,000 ఉంటే ఇప్పుడు 1,000 రూపాయలకు 1,500కు దక్కచ్చు, తగ్గుతుంది.
హ్మ్. తగ్గుతది. అవును.
అది జనాలకు మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది ఆ తేడా.
హ్మ్.
ఇదివరకు ఇట్లా 40,000కు కొన్నాం మేము, ఇప్పుడు మాకు హ్యాపీ అని బిల్డర్లు పెడతారు, రేపు పొద్దున పోస్టులు ప్రజలు పెడతారు దాన్ని, అట్లా కొనుక్కునేటటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ప్రభుత్వానికి ఒక సంతోషం ఉంటుంది.
అమలు చేయాల్సిన పథకాలు చాలానే ఉండగా, సూపర్ 6 స్టార్ట్ చేయాల్సింది కూడా ఉండగా, ఇసుక పాలసీ మీద దృష్టి పెట్టడం ఏంటి? రియల్ ఎస్టేట్ వ్యాపారులను బాగు చేయడానికా? వేరే ఉద్దేశం ఏమన్నా ఉందా?
అంటే ప్రాక్టికల్గా ఇసుక పాలసీ లేట్ అయ్యే కొద్దీ దొంగలు దోచుకుపోతూ ఉంటారు.
హ్మ్.
పార్టీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు, లేదా వేరే పార్టీ వాళ్ళే అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు క్రిందసారి కూడా జరిగింది అదే కదా, ఎత్తుకుపోతున్నారు కానీ తేల్చాల పాలసీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాకుండా పాలసీ ముందు తేల్చేయడం వల్ల ఇక ఆ సిస్టమ్ ప్రకారం ఇసుక తవ్వుకుపోతూ ఉంటారు, కన్స్ట్రక్షన్స్ ప్రాసెస్ జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే ఒకటి కన్స్ట్రక్షన్ జరిగిపోతుంది, దానివల్ల భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి వస్తుంది, దాంతోపాటుగా దాని మీద ఆధారపడి ఉన్నటువంటి 64 రంగాల వాళ్ళకి ఉపాధి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ముందు మనుషులకి చేతిలో పని దొరికితే ప్రభుత్వం గురించి మాట్లాడుకోవడం మానేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు పని లేనప్పుడు కూర్చుని తిట్టుకుంటారు. జగన్కి మైనస్ అదే అయింది.
హ్మ్.
jagan చేతికి డబ్బులు ఇస్తా ఉండేటప్పటికి పని మానేసి ఎక్కువ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
కూర్చున్న దగ్గర నుంచి వాడేంటి ఈడేంటి అని మాట్లాడుకుంటే చివరికి జగనే వేస్ట్ అనుకుని డిసైడ్ అయ్యారు.
హ్మ్.
ఇప్పుడు 24 గంటలు పనిలో ఉన్నారనుకోండి, అసలు ప్రభుత్వం గురించి ఆలోచించే తీరిక ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అందుకని ఇదివరకు మనకి టి వెంకటేశ్వరరావు గారని విజయవాడ మేయర్గా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
85 ఏళ్ళ వయసులో కూడా చాలా చాలా డెప్త్గా మాట్లాడతాడనమాట.
హుహు.
కమ్యూనిస్టు సిపిఐ నుంచి గెలిచిన ఆయన, నాతో చాలా బాగా చనువుగా ఉండేవాడు. ఒకసారి నేను అడిగా, సార్ నాకు కమ్యూనిస్ట్ సిద్ధాంతాల్లో ఈ విలాసాలు వినోదాలు యాక్సెప్టబుల్ కాదు కదా, మీరు ఎందుకు పార్కులకు బాగా డబ్బులు పెట్టేవాళ్ళు అప్పుడు?
హ్మ్. అవును. హ్మ్. అంటే నిరాడంబరంగా ఉండాలంటారు వాళ్ళు. హ్మ్.
విజయవాడలో పార్కులకి మంచి డబ్బులు ఇచ్చేవాళ్ళు, చక్కగా అప్పుడే మంచిగా తయారు చేశారు పార్కులు.
హ్మ్.
రాజీవ్ గాంధీ పార్క్ కానీ, రాఘవయ్య పార్క్ ఇవన్నీ బాగు చేయడం కానీ, పిల్లలు ఆడుకునే వస్తువులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు అప్పుడు.
హ్మ్.
ఎందుకు వాటికి అంతంత ఖర్చు పెడుతున్నారు మరి అని అడిగా. అడిగితే నువ్వు ఇది నేను రాయడానికి కాదయ్యా, కాకపోతే మనసులో పెట్టుకో, భవిష్యత్తులో మాట్లాడుకోలే, నువ్వు పెద్ద అయిన తర్వాత ఇంకా అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్. Off the record అయితే.
ఏంటయ్యా అదంటే మనకి మీరు ఎంత చేసినా ఉపాధి అవకాశాలు ఇంకా ఇంకా అనేది యూత్లో ఎప్పుడూ ఒక ఎవల్యూషన్ ఉంటుంది.
అవును.
ఏదో కావాలి ఏదో కావాలన్నటువంటిది వాళ్ళల్లో వచ్చేటువంటి ఆ కసే సైద్ధాంతికంగా మేము మాట్లాడేది.
కోరికలు పెరుగుతూ ఉంటాయి. అవును.
ఓ పార్కు ఇట్లాంటిది ఉందనుకో, ఓ లవ్వు ఆ గోల దాంట్లో ఉంటారు. అందులో ఉన్నప్పుడు ఇంకొక దాని గురించి ఆలోచించే తీరిక ఉండదు. ప్రభుత్వాలు ఏంటి, దాన్ని దించేయాలా దీన్ని పెంచాలా అన్నట్టు.
అవును.
మనుషులు ఎంగేజ్ అవ్వాలి ఏదో ఒకటి, అది ఉపాధా లేకపోతే ఇదే. ఆ ఏజ్లో ఉండేటటువంటి వాళ్ళకి ఆ యాంబిషన్ కల్పించాల్సిన బాధ్యత ఉంది, అది చేస్తున్నామని చెప్పారు. అట్లాగే ఇప్పుడు పని అప్పచెప్పడం అనేది ఓ లెక్క. ఆయన బాబు గారు అనేది పని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కన్స్ట్రక్షనే జరుగుతుంది. మొన్న ఒక కారు డ్రైవర్ చెప్తున్నాడు అనమాట, డ్రైవింగ్కి వెళ్ళట్లేదండి నేను ఇప్పుడు, దీని మీద నేను నడుపుకుంటున్నాను, 2-3 కార్లు తీసుకున్నాను సెకండ్ హ్యాండ్, దాన్ని తిప్పుకుంటున్నాను. ఎక్కడి నుంచి వస్తుంటే బాబు గారు వచ్చేసారు కదండి, రాజధానిలో ఏదో పనులు ఉంటుంటాయి, ప్రతి ఒక్కళ్ళు బస్ స్టాండ్కో ఎయిర్పోర్ట్కో పోవాలా, నా వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, కారు పెడుతుంటాను నేను, అక్కడి నుంచి బస్ స్టాండ్ నుంచి తీసుకొచ్చి అక్కడికి తీసుకెళ్ళి రైల్వే స్టేషన్ నుంచినో ఎయిర్పోర్ట్ నుంచినో తీసుకురావడం, అక్కడ తీసుకెళ్ళి ఇది చేస్తే రోజుకు 1500 వస్తుంది. ఇట్లా 2-3 కార్లు మెయింటైన్ చేసేస్తున్నాడంట. 3 కార్లు మెయింటైన్ చేసేస్తే బెనిఫిట్ వచ్చేసినట్టేగా అతనికి. అతను ఇంతకుముందు డ్రైవర్గా చేస్తే అతనికి 15,000 వచ్చింది. ఇప్పుడు ముగ్గురు డ్రైవర్లు పెట్టుకుని అతనే నడుపుతున్నాడు, ఉపాధి కల్పిస్తున్నాడు.
ఉపాధి కూడా కల్పిస్తున్నాడు.
అతను ముగ్గురికి ఉపాధి కల్పిస్తున్నాడు, ప్లస్ చేతిలో ఆదాయం మిగులుతుంది.
అదే. అతనికి అతనికి డబ్బులు వస్తాయి. అవును.
ఇది ఉపాధి అన్నప్పుడు ఇంకా అసలు jagan గురించిను ఇంకేం ఆలోచిస్తాడు అతను బేసిక్గా?
అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లేదని ఇంతకుముందు తిట్టుకున్నాడు.
హ్మ్.
అట్లాగే ఉంటుంది. అట్లాగనే వాళ్ళ ఇంటికి బెనిఫిట్స్ రాలేదా?
హ్మ్.
వాళ్ళ ఇంటికి బెనిఫిట్స్ వచ్చి ఉంటాయి, కానీ ఉపాధి అవకాశాల ముందు బెనిఫిట్ ఎక్కదు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా పని ఇప్పుడు ఏదో ఒకటి, ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల పని, ప్లంబర్ పని ఉంటుంది, ఎలక్ట్రీషియన్ పని ఉంటుంది, అట్లాగే పెయింట్లు వేసే వాళ్ళ పని ఉంటుంది, చెక్కల వాళ్ళ పని ఉంటుంది.
హ్మ్. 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 అంటే ఈ పనులన్నీ కల్పిస్తే ప్రభుత్వం చేయాల్సిన సూపర్ 6 పథకాల గురించి అదే మాట్లాడకుండా ఏమన్నా తగ్గుతదా ప్రజల్లో?
అవి తర్వాత చేస్తారేమో.
అదే. అదే. ఆ!
అంటే ప్రస్తుతానికి అది ఇంకా డెడ్ లైను పెట్టలే, డేట్ లైను పెట్టలే,
అదే డెడ్‌లైన్ పెట్టలేదు. ఎప్పుడు స్టార్ట్ చేస్తామని కూడా చెప్పలేదు.
చెప్పట్లేదు.
కాకపోతే మేజర్ అయితే అదే కదా! ఎన్నికలకు ముందు వాళ్ళు చూపించింది ఆ సూపర్ 6 అనేది చూపించే కదా అధికారంలోకి వచ్చారు.
ముందు సంపద సృష్టించే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఇసుక ఇదే రావడం వలన బిల్డింగులు కడతా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిల్డింగులు కడుతున్నప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు డబ్బులు కాస్త వస్తాయి.
హ్మ్.
ఏది అమ్మినప్పుడు అవి ఇవి వస్తాయి కదా, రిజిస్ట్రేషన్ డబ్బులు వస్తాయి, ట్యాక్సులు వస్తాయి, జిఎస్టీలో వాటి వస్తాయి.
అవును. రిజిస్ట్రేషన్ డబ్బులొస్తాయి. ట్యాక్స్‌లొస్తాయి, పన్నులొస్తాయి. అవును.
ఇవన్నీ వచ్చేటప్పుడు కొంత డబ్బులు ఒక ఏడాది ఇలా సీరియస్గా ఎఫర్ట్ పెడితే ఏమైనా డబ్బులు వస్తాయి, దాన్ని బట్టి వెళ్దాం అనుకుని ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది
ఇసుక పాలసీ అనేది ఒక మంచి విధానమేనా ఒక రకంగా? అంటే ఇప్పుడు అమరావతి నిర్మాణం ఇదంతా ఉంది కాబట్టి ఈ 5 ఏళ్ళు బాగా ఉపయోగపడతదా?
పర్యావరణ పరంగా చాలా ప్రమాదం.
తర్వాత ప్రభుత్వానికి ఏమన్నా లాస్ ఉంటదా?
ప్రభుత్వానికి లాసు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి కాదు, ముందు ప్రజలకే లాసు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది బిగిన్ అయినప్పటి నుంచి ఎవడో ఆగడు.
హ్మ్.
క్రిందటిసారి ఏమైంది అంతకుముందు, చివరికి అడుగునున్నవి కూడా తవ్వి తీసుకున్నారు, ఏం మిగల్చరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు డబ్బులు ఉన్నప్పుడే లాస్ అయినాయి అంటే డబ్బులు లేనప్పుడు ఇంకేంటి, ఎవడికి జవాబుదారీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ 88 రూపాయలు తీసుకోపో అంటాడు టన్నుకి, ఇవ్వనా నాన్న నేను అంటాడు.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
తవ్వడానికి ఇంతకు మించి వద్దంటారు.
హ్మ్.
ఏ రోజు నాగినాయి మనకి?
హ్మ్.
కాబట్టి పర్యావరణ పరంగా సమస్య.
నష్టం. హ్మ్.
ఇంకోటి, ఇక వరదలు వచ్చినప్పుడే మళ్ళీ ఇసుక వస్తుంది.
అంతే కదా! అవును. హ్మ్.
వరదలు రాకపోతే ఇసుక రాదు, ఇసుక నార్మల్గా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఫ్యూచర్లో కొరత రాకుండా చూడాలంటే వరదలు రావాలని దేవుని కోరుకోవాలి.
హ్మ్. మళ్ళీ అదొక ప్రమాదమే. అదొక ముప్పే. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక కొత్త ఉచిత పథకం మళ్ళీ రేపటి నుంచి 8వ తేదీ నుంచి ప్రారంభం కాబోతుంది. అదే ఉచిత ఇసుక. అది కూడా పేదలకు అన్నారు. ఆ ఉచిత ఇసుక విధానం దానివల్ల లాభమా నష్టమా, ఎవరికి ప్రయోజనం ఏంటి చూద్దాం.